వెజిటబుల్ జ్యూస్ ముఖ్యంగా ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు క్యారెట్లు ఒక పర్సన్కి, ఒక వ్యక్తికి, రెండు నాటు టమోటాలు, అవసరమైతే మూడైనా వేసుకోవచ్చండి, ఒక కీరా దోసకాయ, అలాగే బీట్రూట్ ముక్క కొంచెం వేయాలి. ఇది బాగా ఎక్కువ వేస్తే ఘాట్ ఎక్కువ. ముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నాలుగు వెజిటబుల్స్ని కడిగేసి ఈ నాలుగు రకాల ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుని తరువాత కీరా దోసకాయ ముక్కల్ని, టమోటా ముక్కల్ని ఫస్ట్ మిక్సీలో వేయండి. క్యారెట్, బీట్రూట్ ముక్కలు ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి దుంప కాబట్టి, వీటిని వేసి గ్రైండ్ చేస్తే ఇక నీళ్లు కలపకుండా గ్రైండ్ అయిపోతాయి. ఆ జ్యూసుల్లోనే నైంటీ పర్సెంట్ పైన వాటర్ ఉంటుంది వెజిటబుల్స్లో కూడా. చేత మనం వాటర్ యాడ్ చేయకుండా ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసి, కొంతమంది ఫైబర్ మంచిది అంటున్నారని ఇట్లా గ్రైండ్ చేసిన దాన్ని బౌల్లో వేసేసుకుని స్పూన్తో తింటారు. అలా వద్దు, ఫైబర్ చాలా ఎక్కువ.